హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమాచారం అండి. ఏంటంటే CFMS సైట్లో పెండింగ్ బిల్లుల చెల్లింపులపైన తాజా సమాచారము. Are CFMS site ఆర్థిక శ్వేతపత్రం విడుదల అండి. సో మొత్తానికి సంచలన విషయాలు అయితే వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే అసెంబ్లీలో CFMS పై అయితే కాగ్ నివేదిక. సో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి జరగను జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో అత్యంత కీలకమైన CFMS పై కాగ్ ఇచ్చిన నివేదికను ప్రవేశపెట్టనున్నారండి. సో వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఎఫ్ఎంఎస్లో జరిగిన అక్రమాలు వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. అంతకుముందు టీడీపీ హయాంలో అత్యంత పకడ్బందీగా రాష్ట్ర చెల్లింపుల వ్యవస్థను తీర్చిదిద్దారు. కేంద్ర ప్రభుత్వం, బీఆర్ఐ, ఆర్బీఐ, ఇతర రాష్ట్రాలు ఈ వ్యవస్థను ప్రశంసించాయి, పలు అవార్డులు కూడా ఇచ్చాయి. కానీ జగన్ సీఎం అయ్యాక CFMS వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు. మొదట వచ్చిన బిల్లులను మొదట చెల్లించాలి అనే నిబంధన ఉంది ఫ్రెండ్స్, కానీ ఆ నిబంధనను పక్కన పెట్టేశారు. సో ఆ నిబంధన ఆధారంగానే ఫిఫోను ఈ వ్యవస్థలో ప్రవేశపెట్టారు. కానీ వైసీపీ హయాంలో ఫిఫోను పూర్తిగా పక్కన పెట్టేశారు, విస్మయించారు. ముందుగా వచ్చిన బిల్లులకు పక్కన పడేసి వైసీపీ అసమ్మతీయుల బిల్లులను మాత్రమే చెల్లించారు. పెండింగ్ బిల్లుల ఫిఫో ప్రకారం చెల్లింపులు జరపాలని కోరుతూ హైకోర్టులో ఏకంగా నాలుగు లక్షల పిటిషన్లు పడ్డాయి. గత ప్రభుత్వంలో ఫిఫో ఉల్లంఘనలు సిఎఫ్ఎంఎస్లో రికార్డు కాకుండా పలు మార్పులు కూడా చేశారట. పూర్తి స్థాయిలో సిఎఫ్ఎంఎస్ను పక్కన పెట్టి మరో వ్యవస్థ హెర్బ్ను తీసుకొని వచ్చారు. హెర్బ్ విఫలమవడంతో తిరిగి CFMS బాట పట్టారని చెప్తున్నారు. సో మొత్తానికి మొత్తం మీద రాష్ట్రంలో చెల్లింపులను గందరగోళం అయితే చేశారు. ఇక ఆర్థిక అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే కాగ్ నివేదికలో ఈ అక్రమాలు బయటపడే అవకాశం అయితే ఉందని నిపుణులు చెప్తున్నారండి. ఇక పద్దెనిమిది జూలై పద్దెనిమిదిన అయితే ఆర్థిక శ్వేతపత్రం విడుదల. ఈ నెల పన్నెండవ తేదీన ఆర్థిక శ్వేతపత్రం విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రభుత్వం గతంలో ప్రకటించినా కూడా పెండింగ్ బిల్లుల వివరాలు, ఇతర కార్పొరేషన్ల అప్పుల వివరాలు ఇంకా సమాచారం రాకపోవడంతో సాధ్యం కాకపోవచ్చని ఆర్థిక శాఖ భావిస్తోందండి. మరో సమయం మరో వారం సమయం ఇస్తే అంటే జూలై పద్దెనిమిదో తేదీగా పూర్తి వివరాలతో విడుదల చేసేందుకు వీలుంటుందని ఆర్థిక వ్యవస్థ అయితే ఆర్థిక శాఖ అభిప్రాయం అయితే వ్యక్తం చేసింది ఫ్రెండ్స్. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆ అక్రమాలు అయితే వెలుగులోకి వచ్చే అవకాశమే ఉందని అయితే చెప్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైంది. నిబంధనలు ఉల్లంఘించి అసమ్మతీయుల బిల్లులు అయితే చెల్లించారని అయితే చెప్తున్నారండి. సో పద్దెనిమిదిన ఆర్థిక శ్వేతపత్రం అయితే విడుదల కానుందని చెప్తున్నారు.